రాయలసీమలో రక్త చరిత్రకు చెక్ పెట్టేలా తమ పాలన ఉంటుందని మంత్రి బి.సి. జనార్దన్ రెడ్డి స్పష్టం చేశారు. మంత్రివర్గంలో తనకు చోటు దక్కడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. సంక్షేమం, అభివృద్ధే లక్ష్యంగా తమ పాలన ఉంటుందంటున్న మంత్రి బి.సి. జనార్దన్ రెడ్డితో ETV ముఖాముఖి.
కర్నూలు జిల్లా నుంచి ఈసారి మంత్రివర్గంలో బి.సి. జనార్దన్ రెడ్డి చోటు దక్కించుకున్నారు. పార్టీకి ఎప్పటి నుంచో సీనియర్ నేతగా ఉన్న ఆయన ఈసారి తొలిసారి మంత్రివర్గంలోకి రావటం పట్ల మా ఆయన మాటల్లోనే ఆయన స్పందన ఏంటి అడిగి తెలుసుకుందాం. కంగ్రాచులేషన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మంత్రివర్గంలో.
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కష్టపడి పార్టీ కోసం ఎన్ని కష్టాలు ఎదుర్కొని ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ ఏదైతే మా మీద నమ్మకంతో ఈ రోజు మంత్రి పదవి ఇస్తున్నారో ఖచ్చితంగా కూడా ఆ మంత్రి పదవికి వన్నె చేస్తాము. చాలా మంది మా యొక్క నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎన్నో ఆశలతో ఈరోజు ఎప్పుడు చరిత్రలో జరగపోరానటువంటి మెజార్టీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకు ఇచ్చినటువంటి బాధ్యత కంటే భయం ఎక్కువ అవుతా ఉంది. ఇంకా ఈ బాధ్యత పెరుగుతుంది. రాత్రి మగలు కష్టపడాలి. మా నాయకుడు ఇచ్చేటువంటి ప్రతి ఆదేశాన్ని ఏ విధంగా ప్రజల కష్టాలు పడుతున్నారు, అటు సంక్షేమము ఇటు అభివృద్ధి రెండూ సమానంగా చేసుకోవాలనేటువంటిది మా నాయకుడికి అభిప్రాయం. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ కావచ్చు, జరిగిన నష్టాలు కావచ్చు, ఏదైతే మేము సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో పెట్టినటువంటివి ప్రజలకు ఏమి ఇచ్చామో అవన్నీ నెరవేర్చాలనేటువంటి బాధ్యత చాలా పెద్దగా ఉంది.
సార్, అలాగే రాయలసీమ జిల్లాలో చాలా కాలం తెలుగుదేశం పోరాడుతూ వచ్చింది. చాలా వరకు అసలు అక్కడ ఇన్ని సీట్లు సాధించడం కూడా ఇప్పుడు వరకు లేనిది. అసలు అంటే ప్రజా తీర్పుని ఎలా చూస్తారు? అంటే ప్రజలు దేన్ని హర్షిస్తున్నారు, దేన్ని వ్యతిరేకిస్తున్నారు అన్నది మీ భావన?
ఇప్పుడు ఒక్కటే, ఏ రోజైతే ఈ ప్రజావేదికను కూల్చాడో ప్రజావేదికను కూల్చిన తర్వాత అతన్ని అతనే కూల్చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్ని సంక్షేమ పథకాలు ఆయన ఇస్తున్నానని చెప్పినటువంటి కూడా నిబంధనల పేరుతో తూట్లు తొడవడం జరిగింది. రాష్ట్రంలో అరాచక పాలన జరిగింది. మేము కాదు, సామాన్యమైనటువంటి ఒక మానవుడు కానీ కూలి పనికి పోయేవాడు కూడా అతని మనోభావాలు చెప్పాలంటే కూడా భయపడడం ఉండేది. ఆ మనోభావాలు భయంతో వణికి వణికిపోయి ఈరోజు ఓటు రూపంతో ఓట్లలో మాకు అందరికీ కూడా రాయలసీమలు కావచ్చు, అన్ని వర్గాల వారు, ఒక వర్గం వారే కాదు కానీ అన్ని వర్గాల వారు కూడా చేయడం జరిగింది. ప్రజలే అందుకే ఈరోజు తిరగబడి ఓటేశారు.
మీరు కూడా మరి చాలా దెబ్బలు తిన్నాం, దాడులు భరించామన్నారు. మీరు కూడా దానికి సంబంధించి ప్రతీకారానికి వెళ్తారా, అభివృద్ధి మీ ఎజెండా?
నేను ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అఫెన్స్ డిఫెన్స్ అని ఉంటుంది. మా తెలుగుదేశం పార్టీలో మా నాయకుడు ఎప్పుడైనా మమ్మల్ని కాపాడుకోమంటాడు కానీ అఫెన్స్ చేయమని ఎప్పుడు చెప్పాడు. అవతల దుర్మార్గుల పరిపాలన ఉన్నది. ఆ రోజు వాళ్ళు ఎవరికి వ్యతిరేకంగా ప్రజలకు కానీ పరి ప్రభుత్వంలో కానీ వ్యవస్థ మీద నమ్మకాలు లేవు వారికి. వ్యవస్థని వాళ్ళ చేతుల్లోకి తీసుకుని ప్రజలు మాత్రం చేశారు. కాబట్టి ఖచ్చితంగా మేము అలాంటివి చేయము. అభివృద్ధివి సంక్షేమాలు ఏదైనా లీగల్గా ఏది ఉంటే ఆ లీగల్గానే పోరాటాలు చేస్తాం.
ఇది మంత్రి బి.సి. జనార్దన్ రెడ్డి స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో V S N Krishna, E T V news, Amaravati.